ఇప్పుడు ఎదుర్కొంటాడు ఏమి ఎట్లంటే తప్ప నేను ఏమి నేను రా రా అన్నానా? అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుసుబలే, పల్లె పూల పందిరిలోకి నడసిరారా మగసిరిల, మనసు నిండా మరుల పండ పసడి పల్లకి నడపాల, అందాలే చిందాలి అపరంజి నవ్వ గారి సరస గారి సరస గారి సరస. ఆహా నురుగు తరగల గోదారై మనసు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా, నురుగు తరగల గోదారై మనసు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా, కొమ్మ మీద కోయిలనై కొత్త రాగం పలకాల, గుడికి నేను దీపమునై కోటి ఎలుగులు తేవాల, కంటి పాపనై కాలేందనై కంటి పాపనై కాలేందనై కాలమంత కాపు చేసి కొలువు చెయ్యనా, సరే గరి పాప గ పద పద గారి సదస గారి సదస కన్నోలు సొమ్ము తింటా కన్నోలు సొమ్ము తింటా.
ఎప్పుడు చేయండి ఎవరు వెనకాల తప్పితే అంటే దయం ఉందా నాకు?
ఏం చేసే నేనెందుకు గాలి ఏమో ఉందేమో అక్కగారు పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పోయి ఏందన్ను ఉంటే ఎల్లగొట్టేస్తారు. నీకు ఒళ్ళులా సరిలేదు, సొత్తులు ఏడంటే ఆడ కుదవ పెట్టేస్తాను అంట.
లోపలికి నువ్వు ఎక్కడ నా భార్య
ప్రాణేశ్వర జలాడుకులు సాడుగులు
దేవి అట్టి చిక్కుడు పక్క
నువ్వు చేసుకో. Aadhaar card Aadhaar card online చేయించాలంటే సెక్రటరీ ఫోన్ చేసిండు నాకు.
ఆధార్ కార్డు ఆలో చెప్తే మీ మిత్రత కల నీకేం పని?
అంత సీన్లే స్టోర్లో మా ఏళ్ళు పెడితేనే భీమ్ వచ్చేది, నీ ఏళ్ళు పెట్టు సైన్ ఉంగరం పోతుంది.
మాయేలు పెట్టిన వస్తాయిలే. మా అమ్మ
ప్రాణేశ్వర జలాడుకులు సాడుగులు ఆయన పిలిపించిన మాత్రమగా ఎన్న జన్మల పుణ్యాన ఫలము, ఎన్న జన్మల పుణ్యాన ఫలము, ఏ నన్ను చేరకున్నానే, ఏ నిన్ను చేరకున్నా.
దేవి అవును దేవి. బామ వినవే బంగారు కోమలి,
అవునాదా?
బంగారు కోమలి బామ కొండమ్మ,
ఏయ్, అంతా నాదా అంతర చాలా అంతర చాలా
చిలిపి కన్నుల నిన్ను చూడగాని, చిలిపి కన్నుల నిన్ను చూడగాని వలపు పొంగెనులే నా మదిలో, వలపు పొంగెనులే.
అవునా దాప్ర నిరసరా.
ఎవరు చేస్తారు?
ఏమి నా కొడుకు ఏ ఇచ్చినానంటే
చూడు ఇట్లా పట్టించిన చూడు మడా.
అడిపించుకోకండి రోడ్లే.
లేకుంటే చూడిపోయి నా కొడుకు ఎందుకు నన్ను ఆపినాడు?
మళ్ళీ మాట్లాడుతావు నువ్వు. ఏంటంట్రా
మటన్ అంతా తినేసి చికెన్ వేసినారంట మనకి వెంకటేశ్వర్ల ఇంట్లో.
అట్టు కాదు, వయసు నీకంటే పెద్దోడు పోయినా.
పెద్దోడల్లా సొంతం మా దాయాదే.
అయ్యా
యారా మీకు దాయదే
రా చెప్తా, నువ్వు రా దగ్గరికి రా.
చెప్తావా? చెప్పురా నువ్వు, చెప్పు నువ్వు.
నువ్వు నాకు పెదనాయనా చెప్పురా కదా, చెప్పు అను.
మో
నువ్వు నాకు పెదనాయనా, నేను నీ కొడుకా అను. వాడు వచ్చిన పొద్దే అన్ని ఆటంకాలు. రా చెప్తా, నువ్వు నాకు పెదనాయనా, నేను నీ కొడుకు, నువ్వు మళ్ళా నువ్వు నా కొడుకు రేపు మధ్యాహ్నానికి.
ఏమే నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు అట్లా కాదురా. కొడుకు ఊరికన్నా కానీ ఒకరికే కొడుకు.
ఓ పని చెయ్య, నువ్వే నా కొడుకు అనుకో, మనుషులు అనుకోపో.
ఏమే మనుషులే కానీ బయట కానీ నువ్వే నా కొడుకు.
సేమ్ టు you. ఇంగ్లీష్లో ఊ అని అట్లంటే
మోనే అవునప్పా.
ఏమి ఇప్పుడు ఎట్లా రాసినారేమోలే.
అప్పలకు వస్తాయి కదా ఇంగ్లీషు. ఏలిముద్ర
ఏలుముద్ర.
ఎబ్బట్టు
అవునా?
చవితి బిడ్డ.
ఓ అసలు ఎవరు నువ్వా?
నేను చిన్నాగిరెడ్డి.
గుర్తుపట్ల చైను ఉంగరం నలభై వేలు.
ఓ బ్రహ్మాండంగా అర్థమైంది వాడని. ఆయన ఎవరు?
వాళ్ళ పెద్దమ్మ, మా పెద్దమ్మ,
ఒరే నా నాకు భా నా భార్య
మీ పెద్దమ్మ.
అయ్యమ్మ అయ్యప్ప.
ఈడెవడు? ఏడు
వాడు నా ఇంట్లో మంత్రి.
మంత్రి నరేంద్ర మోదీ. ఉత్త మోదీ నేను, ఆ మోదీ కాదు. గ్యాస్ ఎక్కించమనేది తగ్గించమనేది నేనే. నీ
నువ్వు ఎట్లా తొంట్లోడు ఉండారా ఎట్లయిపోతుండేదే?
నీకేం డౌట్?
ఓ అయినా నాకు ఏదో డౌట్.
ఏమి?
ఆయమ్మకు మొగుడు నువ్వా ఈడా?
అయ్యా మీ అక్కని వెంకటేష్ పిలిచిపోయి ఆరు నైటీలు తీసేనని
ఆరు కాబట్టి డజన్ తీసి నీలే.
మొగుడు ఆయనే.
నేనే.
నువ్వు అట్లా తొండాకులు పట్టాడు మాత్రం నీకేం డౌట్?
ఓ నువ్వేమో భార్యతో సరసం ఆడుకుంటా సంతోషపెడతా ఉండవలే.
నిజమే కదా
నువ్వు అపక్క చూసినప్పుడల్లా ఆమె నేను సైకిల్ చేస్తాను.
నా కొడక మల్రెడ్డి కొమ్మలు ఆ ఏట్ల నర్రు రోడ్లో నరికేస్తాను నా కొడక, మరవబాకుండా.
కాదురా?
I mean నేను సైగ చేస్తానంట. ఆయన చేసేది బాగుందా?
ఏమే
అయిపోతే దొబ్బుకోవచ్చు.
వాళ్ళిద్దరు భార్య భర్తలు రా, దప్పుకుంటారు ఏమని చేసుకుంటారు నీకేమే?
అట్లయితే మేమే నేర్చుకునేది.
ఏంది చినిగిపోతారవే?
అట్లాడిదే అట్లాడిదే ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది ఇచ్చై నీ మనసు,
ఎట్లాడిదే అంటే ఇచ్చేసే ఇచ్చేసే ఇచ్చే మరి
ఇద్దరొక్కటైతే సరిపోతుంది ఇచ్చై నీ మనసు.
ఇచ్చేసే ఇచ్చేసే ఇచ్చే మరి
లవ్ మాడేదా?
లవ్ ಮಾಡ್ತೀಯా?
యా.
రే నువ్వు అంతగా నేర్చుకోవాలనుకుంటే నువ్వు నేను పిలుచుకొచ్చుకో.
ఎవరైనా రాండి పెద్దమ్మ, బిడ్డను చూసే.
మీ ఊరి మీ చూసుకో.
ప్రాణేశ్వర, జలాడుకులో సాడుకులు ఆయన పిలువచ్చిన మాత్రముగా సందేహములో కలిగించిన నాదా?
దేవి. ఆహా, అదేమిటి బామ, నేడు సభా మందిరానికి పిలిపించిన మాత్రమనా సందేహం ఏమిటని అడుగుతున్నావు కదా?
అవునండి. అవును నాదా. అలాగనే నాదా,
అలాగే తెలుపుతాను, ఆలకించు బామ.
తెలపండి.
బామ వినువే బంగారు కోమాలి బామ కొండమ్మ,
నాదా.
నాటి మాటలు ఆలకించ.
ఎర్మారుపల్లె ఏమే ఉండు బా.
ఎవరు ఈ టైంలో ఫోను?
ఉన్నాడు అడుగొద్దా దప్ప.
ఎవర్రా?
మెత్త చైన్ ఉంగరం ఎప్పుడు ఇడిపిస్తాడంట.
ఏమంటా? నువ్వు పోరు లోపలికే, పోరు లోపలికే.
మాట్లాడు.
ప్రాణేశ్వర.
ఏ నడిపి నువ్వు?
అయ్యా,
నీ వల్ల చనిపోతాను దత్త.
నేనేమంటా?
మళ్ళీ ఏమంటావే?
పాడు పాడే.
పాడతాలే. ఆహా, చైను ఉంగరము పోయిన మాకమ్మ చెప్ప. ఓరి మాకమ్మ, ఏమి ఇటు వచ్చి ఉంటే మధ్య పోతుంది నాకు సమయ. ఏమని చేసేది రామరామా. అయ్యో, మరి దీంతో పోరేమో ఏందో నుండి పాడుతూ ఉండు.
ఏంది వాడిందా? సైన్యం.
ఏయ్, చైను ఉంగరం కాదు ఇంకోటి. పాడింది చెప్పు.
ఆడియా.
ఉండే గుర్తురాలా? ఆ.
ఆడు జరిగింది.
ఆరు.